నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్వేలో పెన్నా నది ఒడ్డున వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత రాధా మాధవ శ్రీ దత్తాత్రేయ ఆలయంలో నూతనంగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెన్నా నది ఒడ్డును రక్షించాలని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని వారు స్వామివారిని కోరుకున్నారు. ఆయనకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు అర్చకులు. ఈ సందర్భంగా పలువురు భక్తులు ఇక్కడ హాజరయ్యారు.
అయినా కూడా ఎండోమెంట్లో ఉన్నా కానీ కాల కలవాలన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల సభ్యులందరూ కూడా తన వంతు తనగా డబ్బులు వేసుకొని ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. కాశీ విశ్వనాథ టెంపుల్ ఉన్నాయి కూడా దాని మాదిరే కలవాయిలో ప్రసిద్ధిగాంచినటువంటి పెనబెద్వల్ ప్రసిద్ధిగాంచినటువంటి పెనబెద్వల్ టెంపుల్ కూడా అదే మరి ఇంకెక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేవు. వీళ్ళందరూ కూడా బాగా భక్తి శ్రద్ధలతో ఖర్చు పెట్టి దాతల సహాయ సహకారాలతో ఈ రోజుకి పూర్తి చేసి మరి పూజలు నిర్వహించడం జరిగింది. ఆ పూజలో పాల్గొనడానికి నేను కూడా వచ్చాను. చాలా బాగుంది. అందుకని ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అయ్యవార్లకు కూడా శాలరీలు పడే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తాను.